నమస్తే అండి. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అభయక్షేత్రంలో ఉన్నటువంటి రెండు వందల మంది అనాథలకి, అభాగ్యులకి చాలా చక్కగా స్పెషల్గా అన్నదాన సేవా కార్యక్రమం అందిస్తున్నటువంటి గంగురాజు పోడు జన సైనికులు మరియు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి పెరుగు విక్రమ్ గారికి, గాలి సుబ్రహ్మణ్యం గారికి, ఎస్ మాణిక్ రాయల్కి, గాలి శివప్రసాద్ గారికి, కస్తూరి శివయ్యకి, ఏ శ్యామ్కి, గడ్డం గోవర్ధన్ గారు, నాగినేని నాగరాజ, కస్తూరి రాజ్కుమార్, ఏ నాగి, Cherukuri Tharun అండ్ లక్ష్మీనారాయణకి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సేవకు ప్రతిరూపంగా ఇవాళ చాలా చక్కగా సేవా కార్యక్రమాలు చేస్తూ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఈ రకంగా సేవా కార్యక్రమాలు అభయక్షేత్రంలో ఉన్నటువంటి రెండు వందల మంది అనాథల ఆకలి తీరుస్తున్నందుకు మా అందరి తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరి తరపున, మనందరి తరపున we all wish him many more happy returns of the day to Deputy C M Konidela Pawan Kalyan గారు. Happy birthday sir.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి సేవా కార్యక్రమాలు మున్ముందు మరిన్ని నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి చాలా చక్కగా సహాయ సహకారాలు అందించినట్టు మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ ప్రత్యక్షంగా గాలి రత్నాల రాజశేఖర్ గారు విజిట్ చేసి మీ యొక్క సేవా కార్యక్రమాలు చాలా చక్కగా అందిస్తున్నందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.